హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నాను అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, పప్పు చేస్తాను ఇప్పుడు. చూడండి, పప్పు అన్నీ వేసాను, టమాటకాయలు, ఎర్రగడ్డలు, మిరపకాయలు అన్నీ వేసి ఉడకబెడతాను ఇప్పుడు. ఓకేనా? చూడండి, ఉడకబెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతాను చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ కొట్టండి, నలుగురికి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు పెద్ద చెప్పిన మీరు ఒకరు బూట్ చేసినట్టు ఉంటుంది నాకు కూడా. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆకేసాను. ఓకేనా? చూడండి చూడండి ఆకు వేసాను, ఉడుకుతుంది బాగా ఆకు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇది ఉడుకుతుంది బాగా. చింతపండు వేస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత చూడండి చింతపండు. ఓకేనా? చింతపండు వేసాను ఇప్పుడు. అది కూడా బాగా ఉడకనిచ్చి మళ్ళీ తర్వాత కలుపుతాను చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడకాలి అది. ఓకేనా ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత చూడండి ఇప్పుడు తిప్పుతాను చూడండి, దుద్దుతాను చూడండి. పప్పు గుత్తి కదా అది మామూలుగా, మామూలుగా మెత్తగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి దుద్దుతాను. ఓకేనా? అది ఆ టైప్లో దుద్దాలి ఫ్రెండ్స్, మెత్తగా అయిపోతుంది. పప్పు గుత్తి అవసరం లేదు ఫ్రెండ్స్, కింద పెట్టుకొని పప్పు గుత్తి చూడు మెత్తగా అయిపోయింది చూడు. దాంతో దుద్దినట్టు అయిపోయిందో నీళ్ళు నీళ్ళుగా అయిపోయింది చూడు, ఆ మాదిరి అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? పప్పు భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆకుతో వేసిన చూడు సూపర్గా ఉంటుంది చూడండి, మెత్తగా నీళ్ళు అయిపోయింది చూడండి ఎట్లున్నదో సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పులేకైనా బా కొబ్బరిలేకైనా బాగుంటుంది, రొట్టెలకి తినేదానికి బాగుంటుంది. చూడండి తాలింపు చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు తిరుపతి పెడుతున్నాను అని తిరుపతికి వేసాను, ఇప్పుడు ఏగుతున్నాయి. ఓకేనా? ఎర్రగడ్డ బాగా ఏగితేనే ఒక రూపాయి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అదో వేసిన చూడు, ఆ మాదిరి ఆగాల. ఆ మాదిరి ఏగిందంటే ఎర్రగడ్డగానే అప్పుడు పప్పు నీకు టేస్ట్ సూపర్గా వస్తుంది. కొబ్బరి లేక కానీ అన్నం లేక కానీ ఏ దాంట్లోకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. చూడు అయిపోయింది చూడండి ఎట్టున్నదో. ఇప్పుడు పప్పు వచ్చేసి దాంట్లో పోస్తాం చూడండి, తిరుపతికు ఏగింది ఇప్పుడు ఎర్రగడ్డలో. ఓకేనా? చూడు ఎత్తున్నా చూడండి చూడు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి బాగా ఏగింది ఫ్రెండ్స్. చూడు ఇప్పుడు పోయి ఇప్పుడు కానీ తిన్నామంటే టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎట్టుంటుందో చూడు, అయిపోయింది, వేసాను. ఎర్రగడ్డలు ఎర్రగడ్డ చూడు, ఆ ఎర్రగడ్డ తగులుతుంటే తింటుంటే పప్పు అన్నం లేక కానీ రొట్టె లేక కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎట్టున్నదో. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, నాకు బూస్ట్ చేసేట్టు ఉంటుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడు ఎట్టున్నది పప్పు ఉడికి సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? షేర్ కొట్టండి, నలుగురికి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి అయిపోయింది పప్పు, ఇంకా కొత్తిమీర వేస్తాను. ఫస్ట్ టైం వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో ముందుకు వస్తా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఓకే.